Hello hi friends, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఆయన సార్ ఉంది, ఫంక్షన్ ఉందన్నమాట. ఏం ఫంక్షన్ అంటే ఇల్లు ఓపెనింగ్ అనమాట. హాయ్ మేమైతే ఫంక్షన్కి వచ్చేసినాము.
వీడియో తీద్దాం.
ఇదో
చూడు అటు చూడు.
ఇంటి గృహప్రవేశానికి వచ్చాము. ఇక్కడ చూడండి మహి,
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు మహి.
చెప్పు.
మహి సిగ్గుపడుతున్నారు చూడండి. ఇట్లా
ఏం పేరు చెప్పు? నీ పేరు చెప్తే పిలుస్తా, పేరు పెట్టి
మహిదర్
చెప్పు. అయ్యో నవ్వుతావేంటి? పేరు చెప్పు. ఇటు చూడు, అటు చూడు, అటు చూడు.
మహి ఇటు చూడు.
పేరు చెప్పు.
మహి సిగ్గుపడుతున్నాడు. పేరని చెప్పు, చెప్పువా?
చెప్పు.
అది పెద్ద దగ్గర పోద్దు, పిలుస్తున్నారు చూడు మహి, పో.
బండి పో. ఓ మహి.
ఇంటి గృహప్రవేశం. మహి చూడు ఎట్లా చేస్తారు వీడు. ఫంక్షన్ నుంచి అయితే ఇంటికి వచ్చేసినాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. Please subscribe please.